Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood heroine Kajal Agarwal గురించి తెలుగు ప్రేక్షకులకు ఎంత చెప్పినా తక్కువనే చెప్పాలి. పెళ్లి తర్వాత కాజల్ అగర్వాల్ తన సెకండ్ ఇన్నింగ్స్ ను మొదలు పెట్టారు. గత ఏడాది పలు సినిమాలతో ప్రేక్షకులను అలరించిన కాజల్ బాలకృష్ణ నటించిన భగవంత్ కేసరి సినిమాలో నటించి ప్రేక్షకులను ఎంతగానో అలరించారు. తాజాగా న్యూ ఇయర్ సందర్భంగా ఫ్యామిలీతో కలిసి చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. కొత్త ఏడాది వేడుకల్లో కాజల్ అగర్వాల్ తో పాటు ఫ్యామిలీ అంతా కనిపించారు. కొడుకు నీల్ కిచ్లు, భర్త గౌతమ్ కిచ్లుతో ఎంతో సరదాగా గడిపారు. సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన మిగతా ఫోటోలన్నింటిని గురించి పక్కన పెడితే భర్త గౌతమ్ ని ముద్దు పెట్టుకున్న పిక్ మాత్రం తెగ వైరల్ అవుతుంది. ఈ ఫోటో చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం Kajal Aggarwal New Year celebration సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఈ పిక్ చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ఇక కాజల్ అగర్వాల్ సినిమాలకు వస్తే కాజల్ సత్యభామ అనే సినిమాలో నటిస్తున్నారు. అలాగే శంకర్ డైరెక్ట్ చేస్తున్న ఇండియన్ టూ లో కూడా కాజల్ నటిస్తున్నారు. మరి కాజల్ అగర్వాల్ ఇలాగే ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుందాం. అలాగే తను నటిస్తున్న సినిమాలు మంచి విజయం సాధించాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.